Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. kisanvani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్ల వినిపించే కార్యక్రమం. వ్యవసాయం ఒకటే కాదు, వ్యవసాయంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు, సూచనలు ఇచ్చే కార్యక్రమం. ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యాల కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇవాళ పశువులలో పోస్టుమార్టం, శవపరీక్ష వలన కలిగే లాభాల గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ కె.సతీష్ జవాబులు చెప్తారు. మరి వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. మా వాట్సాప్ నంబర్కు కూడా సందేశం పంపి లేదా ప్రశ్నను పంపించవచ్చు. మరి మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 28 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 12 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 67% ఉన్నది. జిల్లాలో గంటకు 6 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇక రానున్న 24 గంటల్లో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి 26 డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, 12 డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. ఇక మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర 7,050 రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర 7,471 రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. మరి వ్యవసాయదారులు వ్యవసాయంతో పాటు పాడి పశువులను పెంచుకున్నట్లయితే మంచి లాభాలు సాధించవచ్చు. మరి వ్యవసాయంకు తోడుగా ఉండి మంచి లాభాలను ఇస్తుంది. మరి ఈ పశువుల్ని పెంచుకునేటప్పుడు మన పశువులకు అనేక రోగాలు వస్తుంటాయి, కొన్ని అంతు చిక్కని రోగాలు కూడా ఉంటుంటాయి. మరి అలాంటి రోగాలను ఎట్లా తెలుసుకోవాలి అంటే ఆ రోగాల కారణాలు, ఏం రోగం వచ్చి ఆ పశువు చనిపోయింది, ఇలాంటి వివరాలు తెలుసుకోవాలంటే తప్పక పశువులకు పోస్ట్ మార్టం అంటే శవపరీక్ష చేయాల్సి ఉంటుంది. మరి ఈ శవపరీక్షలు పశువుల్లో ఎట్లా చేస్తారు, మరి ఎప్పుడెప్పుడు చేస్తారు, ఏ ఏ పశువులకు చేస్తారు, మరి ఎందుకు శవపరీక్ష చేయాలి, ఎట్లా చచ్చిపోతే శవపరీక్ష చేయాలి, మరి ఈ శవపరీక్షలు చేసేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, శవపరీక్ష పశువులకు చేసినట్లయితే ఎలాంటి లాభాలు ఉంటాయో ఆ వివరాలన్నింటి కూడా మనకు తెలియజేయడానికి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ కె.సతీష్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మరి ఎవరైనా సరే వ్యవసాయదారులు కానీ, పాడి పశువుల పెంపకందారులు కానీ, గొర్రెలు మేకల పెంపకందారులు కానీ, కోళ్ల పెంపకందారులు కానీ ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. మరి శవపరీక్షలు అంటే ఏమిటి, శవపరీక్షలు ఎలా చేస్తారు, శవపరీక్షని చేయాలంటే ఎవరిని సంప్రదించాలి, ఇలాంటి అన్ని అనుమానాలకు మీకు అప్పటికప్పుడు సమాధానం దొరుకుతుంది. మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. WhatsApp number 08732 295081. Doctor Satish గారు, ముందుగా చెప్పుండ్రి, అసలు పశువుల్లో శవపరీక్షలు అంటే ఏమిటి, ఈ పోస్ట్ మార్టం అంటే ఏమిటి?
అయితే మనకు సాధారణంగా శవ పరీక్షలు కేవలం మనుషులకు మాత్రమే చేస్తారనే ఒక చిన్న ఇదుంది.
అవును.
శవ పరీక్ష అంటే మనుషులతో పాటుగా పశువుల్లో కూడా ఎట్ the same time చేస్తారు. ఈ శవ పరీక్ష అంటే మనము ఏదో ఇట్లా చనిపోయింది కదా! ఇట్లా చూసడానికి కాదు. దాన్ని ఏమంటే ఇన్వెస్టిగేషన్. నిజం చెప్పాలంటే రోగ పరిశోధన అని చెప్పుకోవచ్చు. లేదంటే రోగ శోధన అంటే డిసీజ్ ఇన్వెస్టిగేషన్. మనం ఆ పశువు ఎట్లా చనిపోయింది? మనం ఈ ట్రీట్మెంట్ ఇచ్చినాం. అంటే మనము చెప్పి ఇప్పుడు దానికి మనం బయటికెళ్ళి చూస్తే మంచిగానే ఉంటది.
అవును.
మేతకు పోయొచ్చింది అంటాడు. సార్ ఇయాల ఇప్పటిదాకా మేతకు పోయొచ్చింది. ఏమైందేమో సార్ అడ్డం పడ్డది, కాళ్ళు కొట్టుకున్నది చనిపోయింది అంటాడు. అప్పుడు మనకేంది దాని హిస్టరీ ఏం చెప్పదు. ఎందుకంటే అది మూగది కాబట్టి అదేం చెప్పది.
అది చెప్పలేదు.
రైతు ఏం చెప్పలేడు. ఎందుకంటే సార్ అది మేతకు పోయొచ్చింది, తిన్నది, చనిపోయిందని చెప్తాడు.
ఆయనకు కూడా అవగాహన ఉండదు కాబట్టి.
అట్లాంటప్పుడు మనం దాని యొక్క పరిస్థితిని ఎట్లా అంచనా వేయొచ్చు? ఆ డిసీజ్ ఇన్వెస్టిగేషన్ని మనం పోస్ట్‌మార్టం ద్వారా మాత్రమే కనుగొనగలుగుతాం. అప్పుడు ఏం చేస్తాం మనం? మొత్తం దాని యొక్క భాగాలను కోసి అందులో ఉన్న అవయవాలు ముఖ్యంగా వైటల్ ఆర్గాన్స్ అయినటువంటి ఊపిరితిత్తులు, తర్వాత కాలేయము, తర్వాత స్ప్లీన్, తర్వాత నెక్స్ట్ అట్లనే దాంతోపాటుగా పేగుల్లో ఇంకేమన్నా పారాసైట్స్ అంటే పరాన్నజీవులు ఏమన్నా ఉన్నాయా లేవా అని చూసి, తర్వాత లేదు ఇవన్నీ కాకుండా ఇంకా అబ్నార్మల్‌గా ఏమైనా ఉందా లేదా? లేకపోతే ఏమైనా పాయిజన్ పెట్టి ఎవరన్నా ఇప్పుడు ఒకరంటే ఒకరికి పడరాని సందర్భాల్లో కూడా వాళ్ళ మీద డైరెక్ట్ చంపరాకుండా విషప్రయోగం చేసి వాళ్ళని ఆర్థికంగా దెబ్బకొడదామని కొంతమంది పశువుల పైన కూడా విషప్రయోగాలు చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఆహా! ఆహా! అవును. అలాంటి విషయాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం.
అలాంటి విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు.
హ్మ్.
సో ఇంకోటి అన్నిటికంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూసినాం కాకపోతే మనకు అక్కడ కూడా నార్మల్గా అనిపించచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి టైంలో మనం ఆ ఆర్గాన్స్ని వెటనరీ బయాలజికల్ రీసెర్చ్ సెంటర్ మన హైదరాబాద్లో ఉంది, దానికి కానీ, లేకపోతే ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ రెడ్ హిల్స్లో ఉంది. తర్వాత ఎన్ఆర్సీఎం మీట్ అని ఒకటి చెంగిచర్ల హైదరాబాద్లో ఉంది. కాబట్టి ఆ భాగాలను మనం అక్కడికి పంపించి అక్కడ ఏమైందనేది చెప్పి మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు.
హ్మ్.
సో శవ పరీక్ష యొక్క ప్రాముఖ్యత ఇంత ఉంది.
అంటే రైతులకు, పెంపకందారులకు ఆ వ్యాధి యొక్క అవగాహన అనేది వస్తదంటారు.
వస్తుంది. అవును, ఎందుకంటే ఇంకోటి మనుషుల్లో పోస్ట్ మార్టం చూడడానికి వాళ్ళు పర్మిషన్ ఇస్తారో లేదో తెలియదు, కానీ పశువుల్లో పోస్ట్ మార్టం మాత్రం రైతుల ముందే చేస్తాం కాబట్టి ఏమైందో వాళ్ళు కూడా అరే ఏమైందనేది వాళ్ళకు కూడా కళ్ళకు కట్టినట్టుగా చూపించచ్చు లోపల ఏం జరిగిందనేది.
హ్మ్. హ్మ్. హుహు. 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 ఆహా! అంటే ఇది అందరి సమక్షంలో చేయొచ్చా?
చేయొచ్చు.
హుహు. అయితే ఏ ఏ సమయాల్లో ఈ పోస్ట్‌మార్టం అనేది లేక ఈ శవ పరీక్ష అనేది చేస్తూ ఉంటారు?
శవ పరీక్షను ముఖ్యంగా ఒక మూడు సందర్భాలు, ముఖ్యమైన మూడు సందర్భాలు చెప్తాను.
హుహు.
ఒకటి రోగ నిర్ధారణ.
హ్మ్.
అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, పశువు చనిపోయింది.
హ్మ్.
ఆ పశువు చనిపోయింది వైరస్ తోటో, బ్యాక్టీరియాతోటో, అయితే పరాన్నజీవితోటో, అలాంటి సందర్భాలను తెలుసుకోవడానికి.
హ్మ్. హ్మ్. హుహు.
రెండోది ఇన్సూరెన్స్. మీకు తెలిసే ఉంటుంది, పశువులకు ట్యాగులు కొట్టేసి మనం బీమా చేస్తాం.
అవును. బీమా ఉంటది. ఆ! హుహు.
అంటే పశువు చనిపోయింది సార్, మరి చనిపోయింది, మరి వీళ్ళే కూడా పైసల కోసం కొంతమంది ఎవరైనా చంపుకొని ఉండొచ్చు అనేది వాళ్ళ పాలసీ.
హ్మ్.
లేదా ఎట్లాంటి సందర్భాల్లో చనిపోయిందో తెలుసుకోవడానికి డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది.
హుహు.
అట్లాంటి టైంలో పోస్ట్ మార్టం తప్పనిసరి. ఇది రెండవ సందర్భం.
హుహు.
మూడోది వెటిరో లీగల్ అంటారు.
హ్మ్.
మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ఒక పశువు ఒక రైతు యొక్క ఆర్థిక మూలాలు దెబ్బతీయడానికి ఆ పక్కన వాళ్ళు కానీ ఎవరైనా పడరాని వాళ్ళు కానీ పశువులకు పాయిజన్ పెడతారు. ముఖ్యంగా కోళ్ళలో ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
ఆ!
కోళ్ళ ఫారాలలో, తర్వాత ఆవుల్లో, గేదెల్లో కొంతమంది కావాలనే పశువులకు పాయిజనింగ్ ఇస్తారు. అంటే ఏదంటే ఇప్పుడు
అవును. విషప్రయోగం చేస్తుంటారు. అవును.
మనం చూస్తూ ఉంటాం, పత్తికి కొట్టే మందు కానీ ఏమైనా దాన్ని ఎలా పెట్టేసి తినిపిస్తే దాని యొక్క అది లోపల తీసుకున్న చనిపోతుంది.
హ్మ్.
దాన్ని వెట్రో లీగల్ అంటారు. సో ఇట్లాంటి మూడు సందర్భాలు అనేటివి ముఖ్యమైనవి.
హుహు.
ఈ ముఖ్యమైన మూడు సందర్భాల్లో post mortem అనేటివి లేదంటే శవ పరీక్ష అనేది తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ ఉన్న డాక్టర్ మాత్రమే చేయాల్సి ఉంటుంది.
<clears throat> హ్మ్. అయితే ఒక రైతుతో మాట్లాడదాం. రైతుతో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. హలో! నమస్తే అండి.
హలో, నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
అడగండి.
సార్, ఈ మా ఇల్లు దగ్గర గొర్రెలకు ఒక గొర్రె చచ్చిపోయింది. అది చచ్చిపోయిన తర్వాత పోస్ట్మార్టం కోసం ఆడికే తీసుకురాబడుతుందా?
అవును. అయితే ఎక్కువ గొర్రెలు కనుక చనిపోయిన సందర్భాలు ఉంటేనేమో డాక్టర్ గారే అక్కడికి కొట్టం దగ్గరకు వచ్చి పోస్ట్ మార్టం చేస్తారు. లేదు 1, 2 చనిపోతే మీరే పోస్ట్ మార్టం జరిగే ప్రాంతానికి వస్తే లాభాలు ఉంటాయి. ఎందుకంటే దాని యొక్క ఇంతమంది వైటల్ ఆర్గన్స్ అయినటువంటి కార్జము, తర్వాత ఆ పేగుల్ని మనం హైదరాబాద్కి వీలైనంత తొందరగా పంపించేసి అందులో కూడా ఇంకేమైందని తెలుసుకోవచ్చు. కాబట్టి 1, 2 చనిపోతేనేమో తీసుకొని రావాలి. ఎక్కువ చనిపోయినా ఒక 10, 15 కూడా చనిపోతాయి ఒక్కోసారి చిటుకు వ్యాధి అట్లాంటివి వచ్చినప్పుడు. అట్లాంటి సందర్భాల్లోనే మీరు ఫోన్ చేసినట్లయితే దగ్గరలో ఉన్న పశు వైద్య అధికారి మీ కొట్టం దగ్గరకు వచ్చి మనం దాన్ని పోస్ట్ మార్టం చేస్తారు.
సరే.
ఓకే, మంచిదండి, మంచి ప్రశ్న అడిగిండ్రు, ధన్యవాదాలు.
ఓకేనా? Thank you అండి. Thank you.
ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు కానీ, పాడి పశువుల పెంపకందారులు కానీ, మేకల కోళ్ల పెంపకందారులు కానీ ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ఈ శవపరీక్ష యొక్క ఆవశ్యకత పశువుల్లో, మరి ఈ శవపరీక్ష ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి, ఈ శవపరీక్ష చేస్తే కలిగే లాభాల గురించి మీరు ఫోన్ చేసి అడగవచ్చు. మీ అనుమానాలు ఏమైనా ఉంటే నివృత్తి చేసుకోగలరు. మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. వాట్సాప్ ద్వారా కూడా సందేశం పంపించి ప్రశ్నను అడగవచ్చు. వాట్సాప్ నంబర్ 08732 295081. అయితే డాక్టర్ సతీష్ గారు, ఇప్పుడే ఒక వాట్సాప్ ప్రశ్న వచ్చింది. ఈ ప్రశ్నను దీపాయగూడ నుంచి రామారావు గారు పంపించారు. వీరు ఏమడుగుతున్నారంటే, సార్, కోళ్లకు ఈ శవపరీక్ష చేస్తే ఎట్లా చేయాలి అంటే, ఈ ఇందాక అడిగిన ఒక శ్రోత అడిగినట్టు, ఒక రైతు అడిగినట్టు ఎక్కడికి తీసుకురావాలి అంటున్నారు, ఎవరిని సంప్రదించాలని అంటున్నారు.
అయితే సాధారణంగా కోళ్ళకి ఇంకెక్కువ శవ పరీక్షలు ఉంటాయి, పోస్ట్ మార్టమ్స్ ఈజీగా చేయొచ్చు. తర్వాత రెండో విషయం, కోళ్ళని ఎంత దూరం నుంచి అయినా తీసుకొని రావచ్చు.
అవును, అంటే ఒక్కడు తెస్తే సరిపోతుంది, అన్నీ తీసుకురావు.
ఒకటి అయితే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇవి కోళ్ళలు ఎట్లా అంటే చనిపోతే ఒకటేసారి అన్నీ ఎక్కువ చనిపోతాయి.
అవును
రోగాలు వస్తాయి కూడా, ఎందుకంటే అవి ఒకటి సామూహికంగా ఉంటాయి. తర్వాత కొద్దిగా అన్హైజీనిక్ కండిషన్లో ఉంటాయి నిజం చెప్పాలంటే.
అవును.
కాబట్టి దానికి వ్యాక్సిన్ కూడా వేయరు. కాబట్టి కోళ్ళు చనిపోతే ఒకటేసారి ఎక్కువ చనిపోతాయి. అట్లాంటి సందర్భంలో ఏవైతే రీసెంట్గా చనిపోతాయో అంటే వాటిని మాత్రమే తీసుకొని వస్తే సరిపోతుంది. ఒకటి చేస్తారా, రెండు చేస్తారా, 10 చేస్తారా అనేది రైతు యొక్క అవగాహన.
అంటే ఎవరిని సంప్రదించాలి? ఒక రైతు కానీ, ఒక పెంపకందారుడు కానీ ఆయన జీవానికి శవపరీక్ష చేయించుకోవాలంటే ఎవరిని సంప్రదించాలి?
ముందుగా అయితే ఇక్కడ రెండు కండిషన్లు ఉన్నాయి. ఒకటి, వాళ్ళ దగ్గరలో ఉన్న మండల పశు వైద్యాధికారిని సంప్రదించాలి, ఇది ఫస్ట్ది. లేదనుకుంటే మొత్తం ఎనిమల్ డిసీజ్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీ అని ADDL మొత్తం 4 జిల్లాలు కలిపి ఒకటి ఉంటుంది. అక్కడ కూడా సంప్రదిస్తే అక్కడ స్పెషలిస్ట్ డాక్టర్స్ కేవలం పోస్ట్ మార్టం కోసమే ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర కూడా మీరు సంప్రదించవచ్చు. మీరు ఎక్కడ సంప్రదించినా డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న పశు వైద్యాధికారిని సంప్రదించినా కూడా వాళ్ళని కూడా సంప్రదించవచ్చు.
ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం.
హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరి పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
సార్ నమస్కారం సార్, నా పేరు మడావి జంగు సార్.
జంగు గారు చెప్పుండ్రి.
మేము నార్లు మండలం నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పుండ్రి సార్, వింటున్నారు.
అది మీ ఇలా పోస్ట్ చూశాను, అది పోస్ట్ మార్టం పశువులకని ఇది కొత్తగా అనిపిస్తున్నది. అయితే ఇప్పటి వరకు ఎప్పుడు చేయలేదు సార్.
<chuckles>
అవునవును.
అయితే మా దగ్గర అయితే ఇట్లా చనిపోతే ఇట్లా బయట తీసుకుపోయి కొద్దిగా ఎక్కడైనా దూరంగా పారేస్తున్నాం సార్.
అందుకే ఈ టాపిక్‌ని కావాలని పెట్టినామని పెట్టినాం.
మరి ఇది ఏంది అసలు అర్థమవుతలేదు.
ఆ! ఆ! అయితే ఆ ప్రశ్న గూడా మేము ముందే అనుకున్నాము.
హ్మ్.
అయితే చాలా నిజంగా చెప్పాలంటే మంచి క్వెషన్ అడిగిండ్రు. అయితే 2 విషయాలు జంగు గారు. ఒకటి పోస్ట్‌మార్టం చేసిన ఇప్పుడు మనం పశువులు చనిపోతాయి.
హ్మ్.
చనిపోయిన తర్వాత వాటిని బయట పడేసిందనుకోండి, చనిపోయినప్పుడు అది ఆల్రెడీ రోగంతో చనిపోయింది ఫస్ట్.
ఆ!
అంటే దాంట్లో సూక్ష్మజీవులు ఏదైనా వైరస్ గాని, బ్యాక్టీరియా గాని ఏమన్నా ఉండే అవకాశం ఉంటది. వాటిని ఏం చేసే సాధారణంగా మనం బయట పడేసినప్పుడు ఎవి తింటాయి? కుక్కలు తింటాయి.
అవును సార్.
ఆ కుక్కలకు ఒకదానికి ఏదైనా రేబీస్ అంటే పిచ్చి గనక ఉంటే, అది మీకు తెలుసు కదా! ఊర్లలో పిచ్చి కుక్కలంటారు.
ఎర్రి ఎర్రి అంటారు.
ఎర్రి ఉంటది. ఆ ఒక్క కుక్క అనేది దాన్ని తింటే మళ్ళా వేరే కుక్కలు కూడా దాన్నే తింటాయి. ఏది? ఆ పచ్చి మాంసాన్ని. అప్పుడు ఏమైపోతాయి? ఆ కుక్కలన్నిటికీ ఎర్రి లేచే అవకాశం ఉంటది. ఇది ఫస్ట్‌ది. కాబట్టి అట్లా పడేస్తే తప్పు. రెండోది, ఆ పడేసిన కుక్కలు ఏం చేస్తాయి? వాటిని చింపుకుంటా పోయి నీళ్ళల్లా ఎక్కడన్నా ఇట్లా తీసుకొని పోయి నీళ్ళలో పడేస్తాయి.
హుహు.
అవునా కదా?
అవును సార్.
అప్పుడు నీళ్ళన్నీ ఏమైపోతాయి? కలుషితమవుతాయి.
అవును.
మళ్ళా మనం బర్రెలని, గొర్రెలని తీసుకపోయి అవే నీళ్ళు తాగిపిస్తాం. అవునా కదా?
అవును సార్. అవును
అప్పుడు ఏమైపోతాయి? ఆ పశువు ఏ రోగంతోటైతే చనిపోతుందో అదే రోగం ఒక్క పశువు వలన అన్ని పశువులకు వచ్చే అవకాశం ఉంటది.
సార్.
అవునా కదా? కాబట్టి ఎప్పుడు కూడా పశువు మన చనిపోయినా, వేరే చనిపోయినా మీ దగ్గర ఉన్న విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఉంటే దాంతో కానీ, లేకపోతే ఊర్లో ఉన్న సర్పంచ్ కానీ, లేకపోతే పంచాయత్ సెక్రటరీ కానీ, లేకపోతే పారిశుద్ధ సిబ్బందికి కానీ తెలిపినట్టయితే వాళ్ళు ఎక్కడన్నా ఒక దగ్గర ఇప్పుడు ఈ శ్మశాన వాటిక దగ్గర కానీ ఎక్కడన్నా లొంద ఉంటే దాంట్లో పెట్టేసి పూర్తి చేస్తే ఫస్ట్ మంచిది ఇది.
సార్.
హ్మ్.
సార్ వాళ్ళు వస్తలేరు మరి ఎట్లా అని అన్నారనుకోండి, కొద్దిగా కష్టమో నష్టమో కానీ మీరే ఒక గుంత చేసి దాంట్లో పూడ్చి పెట్టేసి పైనుంచి ఉప్పు కనుక చల్లేస్తే ఏ పిచ్చి కుక్కలు అవి రాకుండా మీ దీన్ని చేసేస్తాయి మంచిగా. లేదా ఇంకా నిజం చెప్పాలంటే మనం అనకూడదు కానీ ఇది ఒక ఎరువులాగా కూడా పనిచేస్తుంది కాబట్టి మన చేనులో కొద్దిగా దాన్ని మునిగే వరకు పెట్టుకొని తర్వాత దానిపైన ఉప్పు పోసేస్తే అది ఒక రకంగా ఎరువుగా కూడా పనికి వస్తుంది.
హుహు.
సార్.
ఓకేనా జంగు గారు? నాకు తెలిసి మీ క్వశ్చన్ చాలా బాగుంది.
మంచి ప్రశ్న అడిగారు.
మేము అది ఎట్లా చెప్దాం అనుకున్నాం, కాకపోతే మీరు అడగడం వల్ల కొద్దిగా ముందే చెప్పాల్సి వచ్చింది.
Sir thank you sir.
ధన్యవాదాలండి.
Okay sir, ధన్యవాదాలు.
Thank you.
ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు కానీ, పాడి పశువుల పెంపకందారులు కానీ, మేకలు కోళ్ల పెంపకందారులు కానీ ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. పశువులలో శవ పరీక్ష వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, మరి ఈ శవ పరీక్ష ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, చేయాలంటే ఎవరిని సంప్రదించాలి, ఇవన్నీ కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. మా వాట్సాప్ నంబర్ కూడా మీరు ప్రశ్నను పంపించవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. అయితే డాక్టర్ సతీష్ గారు, ఇంకొక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ సందేశాన్ని పొన్నారి గ్రామం నుంచి పంపించారు, తాంసీ మండలం పొన్నారి గ్రామం నుంచి. వీరు ఏమడుగుతున్నారంటే, సరే ఈ పశువుల్లో శవ పరీక్షలు చేయడం వల్ల మనం ఏ రోగాల్ని తెలుసుకోవచ్చు అంటున్నారు.
అయితే పశు పరీక్షను మనం నిర్వహించడం వలన ముఖ్యంగా ఒక 2 రోగాలు తప్ప అన్నీ తెలుసుకోవచ్చు. అందులో ఒకటి ధనుర్వాతము, అంటే టెటానస్ అంటారు. రెండోది రేబీస్. ఈ 2 వ్యాధులు తప్ప అన్ని రోగాలు తెలుసుకోవచ్చు. వైరస్తో కూడినటువంటి గాలికుంటు వ్యాధి, తర్వాత మేకల్లో అయితే పీపీఆర్, గొర్రెలలో అయితే అమ్మవారు, తర్వాత బ్లాక్ క్వార్టర్ అంటే జబ్బవాపు, అదే గేదెల్లో అయితే ఇది హెచ్ఎస్ కంఠవాపు వ్యాధి అంటారు అది. తర్వాత పరాన్న జీవులు పొట్టలో ఉండి అవి రక్తాన్ని పీల్చుకుంటూ చంపేస్తాయి అవి. ఇలా ప్రతి వ్యాధిని మనం గుర్తుపట్టచ్చు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ఈ విషయం ఏంటంటే, పోస్ట్ మార్టం చేసే వాళ్ళకు దేనివల్ల చనిపోయిందనే విషయాన్ని కొద్దిగా రైతులు ముందే కొద్దిగా, సార్ నాకు ఇక్కడిక్కడ డౌట్ ఉన్నది, ఇది రోగ లక్షణాలు ఇవి ఉన్నాయని చెప్పగలిగినట్టయితే డాక్టర్కి కొద్దిగా అవగాహన సులభం అవుతుంది. దీన్నే డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అంటారు.
ఆహా!
ఇప్పుడు రైతు వచ్చి ఏమో చనిపోయింది నువ్వే చూసి చెప్పాలన్నాడు అనుకో, ఏదో ఒకటి చెప్తారు.
<chuckles>
అదే సార్ నేను ఇట్లా పొంగా ఒకసారి పత్తి మందు కొట్టినా సార్, కొట్టినప్పుడు అనుకోకుండా తిన్నట్టున్నది, తిన్నాక సొల్లు నోట్లకెళ్ళి కారింది, తర్వాత కళ్ళకెళ్ళి మొత్తం ఇట్లా నీళ్లు కారింది, కింద కొట్టుకుంటా కొట్టుకుంటా చనిపోయింది సార్ అని అంటే అప్పుడు మనం అది ఓపీ పాయిజనింగ్ అవ్వచ్చు అనుకొని దాన్ని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
ఆ! ఆహా! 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 కొంచెం ప్రాథమిక సమాచారాన్ని మీకు అందించినట్టయితే మీకు సులువైతుంది.
అదే సార్ ఇప్పుడు సార్ నేను అమ్మవారి టీకాలు వేసుకోలేదు, చర్మం మొత్తం దద్దుర్లు తేలినాయి, తర్వాత కొన్ని రోజుల తర్వాత చనిపోయిందంటే అప్పుడు అమ్మవారి రోగం వచ్చి కొన్ని తగ్గిపోయిన తర్వాత కొన్నిటికి ఉండే కావచ్చు లోపల.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం కోసి చూసినప్పుడు ఆ లీజన్స్ మనం గుర్తుపట్టడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. చెప్పకపోయినా కూడా చేస్తారు.
కానీ చెప్తే ఇంకా మంచిగుంటదంటారు.
కాకపోతే ఒక 30 రోగాలు ఉంటాయి, దాంట్లో మనం ఒక రోగాన్ని గుర్తుపట్టడం నిజంగా కొద్దిగా కష్టం.
హుహు.
కాబట్టి రైతన్నలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే కొద్దిగా ప్రాథమిక సమాచారం అట్లీస్ట్ మీకు తెలిసిన దాంట్లో ఎంతవరకు అయితే చేయగలుగుతారో అంత ఏమేమి చేసింది అనేది ప్రాథమిక లక్షణాలను టెస్ట్ చేద్దామని ఉల్టా కూడా చెప్తారు కొంతమంది.
ఆహా! చనిపోయే ముందు అది ఏమేం చేసింది?
ఇప్పుడు పత్తి మందు
అట్లా కాకుండా నిజం చెప్తే బాగుంటుందంటారు.
చెప్తే అది ఇంకా మంచిగా ఉంటది.
<clears throat> ఇది వినోద్ గారు పంపించారు. మంచిదండి వినోద్ గారు, అన్ని వ్యాధులు తెలుసుకోవచ్చట. మీరు వాట్సాప్ సందేశం పంపి ప్రశ్న అడిగినందుకు ధన్యవాదాలు. అయితే సార్, ఇప్పుడు ఈ శవ పరీక్ష చేస్తారు కదా, దాని యొక్క ఫలితాలు మీరు ఎన్ని రోజుల వరకు అందిస్తారంటే అప్పుడే చెప్తారా, లేకుంటే రోజుల సమయం పడుతుందా?
అయితే ఇది ఇంకొకటి మంచి క్వశ్చన్ ఇది కూడా.
హ్మ్.
సాధారణంగా శవ పరీక్ష చేసిన తర్వాత వెంటనే మేము రిపోర్ట్స్ చెప్పేస్తాం. దాన్ని ఏమంటామంటే టెంటేటివ్ డయాగ్నోసిస్ అంటాం.
హుహు.
అంటే ఆల్రెడీ ప్రాథమికంగా మనం ఒక నిర్ధారణకు వచ్చి చెప్పేస్తాం.
హ్మ్.
మరి ఆ చెప్పిన నిర్ధారణ కూడా మళ్ళీ ఇంకా అక్యురేట్ రిజల్ట్స్ అని ఉంటాయి.
హ్మ్.
అంటే మనం ఇప్పుడు చెప్పినాం, చెప్పిన తర్వాత దాన్ని టెస్ట్ చేయాలి మళ్ళీ ఇంకా.
హ్మ్. ఆహా!
సాధారణంగా పీపీఆర్ రోగం వచ్చింది.
హ్మ్.
పీపీఆర్ రోగానికి పెద్ద పేగుల్లో సాధారణంగా జీబ్రా మార్కింగ్స్ అని ఉంటాయి.
హ్మ్.
అంటే రక్తం అనేది ఇట్లా జీబ్రా మార్కింగ్స్ లాగా ఏర్పడుతుంది.
హుహు.
మనం చూసినాం, చూసిన తర్వాత జీబ్రా మార్కింగ్స్ ఉన్నాయి, మనం పీపీఆర్ అని చెప్పేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేపిస్తాం. అయినప్పటికీ డాక్టర్కి అనిపిస్తుంది, అవును నేను చెప్పింది నిజమేనా కాదా అని. ఏం చేస్తాం, దాని యొక్క ఒక మన మెజెంట్రిక్ లింఫ్ నోడ్స్ అని ఉంటాయి, అంటే కొవ్వు గ్రంథులు.
హ్మ్.
వాటిని మనం వెటనరీ బయాలజికల్ రీసెర్చ్ సెంటర్ కనుక పంపించినట్టయితే వాళ్ళు టెస్ట్ చేసి, అవును ఇది నిజంగా పీపీఆర్ఏ మన డాక్టర్ గారు మీరు చెప్పింది ఇదే, లేదంటే కాలేదు అనుకోండి, సార్ మరి మీరు చెప్పింది మేము ఇక్కడ రిజల్ట్ కరెక్ట్ అయితే రాలేదు, మరి ఇంకా మీరు వేరే దాని టైప్ కూడా మీరు ఆలోచించాల్సి వస్తుందని వాళ్ళు చెప్తారు.
హ్మ్. హుహు.
సో సాధారణంగా అయితే అప్పటిదప్పుడే చెప్పేస్తారు.
హ్మ్.
అయినప్పటికీ కన్ఫర్మేషన్ కోసం ఇంకో 2 రోజులు అనేది పొడిగింపబడుతుంది. ఇది మనుషులకైనా పశువులకైనా
హ్మ్. ఓహ్! పూర్తి సమాచారం రావాలంటే ఒక 2, 3 రోజులు ఆగాల్సిందే.
ఆగాల్సిందే. కానీ ట్రీట్మెంట్ మాత్రం అప్పుడే వితిన్ ఒక 1 అవర్లో స్టార్ట్ చేసుకోవచ్చు మనం.
<clears throat>
శవ పరీక్ష చేసినాక గంట లోపల మనం మిగతా పశువులకు మనం చనిపోయిందని చేయలేం కదా, కాబట్టి మిగతా పశువులు ఉంటాయి కదా.
మిగతా పశువులకు. ఆ! <chuckles> అవును. మిగతా మందలో ఉన్న మిగతా
అసలు శవ పరీక్ష యొక్క కాన్సెప్ట్ కూడా అదేనండి.
ఆహా!
ఏంటంటే అది చనిపోయింది కానీ మిగతా పశువులు అనే వాటికి వ్యాధులు ఇప్పుడు మనము అమ్మవారి ఎగ్జాంపుల్ చెప్తా.
అది ఏ వ్యాధితో ఆ!
ఒక పశువు అమ్మవారి రోగంతో చనిపోయింది.
హుహు. హ్మ్.
చనిపోయిన తర్వాత మనం అప్పుడు డాక్టర్, అక్కడ ఉన్న డాక్టర్ ఏం ఆలోచించాలి, సో ఈ పశువులన్నిట్లలో కొన్నిటికి అమ్మవారు అనే వ్యాధి వచ్చినది, మనం చికిత్స చేయాలి అని ఆలోచించి వాటికి చికిత్స చేస్తాడు.
హుహు.
చుట్టుపక్కల విలేజ్లోనేమో వ్యాక్సిన్ చేస్తాడు.
హుహు.
అంటే రాకుండా ప్రివెంటివ్ క్యూరేటివ్ అంటారు. అంటే రాకుండా ముందు జాగ్రత్త కొద్దీ ఈ యొక్క పశువును ఆధారంగా చేసుకొని దానికి ట్రీట్మెంట్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
తర్వాత మిగతా చుట్టుపక్కల వ్యాధులకు రాకుండా ముందు జాగ్రత్త టీకాలు చేస్తాము.
ముందు జాగ్రత్త తీసుకున్నాం.
సో దీనివల్ల 2 లాభాలు ఉన్నాయి.
హ్మ్.
మళ్ళీ ఇంకోటి దీంట్లోనే పోస్ట్ మార్టంలో కూడా సాక్రిఫైస్ అని ఉంటుంది.
హుహు.
సాక్రిఫైస్ అంటే ఏంటంటే మనం ఏదన్నా ఒక పశువుకి
ఒక రైతు లైన్‌లో ఉన్నారు. వారితో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. హలో! నమస్తే అండి. మీ పేరు, ఊరి పేరు చెప్పి మీ ప్రశ్న అడుగుండ్రి.
సార్ నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
మరి జందాపు నుంచి మాట్లాడుతున్నాం, రాకేష్.
ఎక్కడి నుంచి?
జందాపూర్ గ్రామం.
జందాపూర్ గ్రామం. చెప్పండి.
చెప్పండి, మీ పేరు చెప్పండి, మీ ప్రశ్న అడగండి.
ఇప్పుడు మా ఆవు ఉన్నది, మా ఆవు మేత తింటలేదు, అది మరి పాలు కూడా తగ్గిస్తుంది.
ఆహా. మేత.
ఓకే. మేత తింటలేదు. తర్వాత పాలు కూడా తక్కువిస్తుంది. ఏమైనా ఈనిందా ఈ మధ్యల?
అవును, నెల రోజులు అవుతుంది.
నెల రోజులైతుంది. అయితే మీరు కాల్షియం తాగిపిస్తలేరనుకుంటా నాకు తెలిసినంత వరకు. కాల్షియం అనేది రోజుకు 100 ml చొప్పున తాగిపిస్తే ఒక 2, 3 లీటర్ల అంటే ఒక మీకు ఒక 3 నెలల పాటుగా కాల్షియం తాగిపిచ్చండి. తక్కువ రేటే ఉంటది. ఒకవేళ దొరకకపోతే గవర్నమెంట్ హాస్పిటల్‌లో దొరుకుతది. మీరేం చేయండి అంటే కాల్షియంని రోజు మీరు మన దానాలో గాని, కుడిదిలో గాని ఒక 100 ml అంటే చిన్న బాటిల్ దొరుకుతాయి కదా! దానెడు మనం కాల్షియంని మనం దానాలో గాని, లేకపోతే కుడిదిలో అయినా కలిపి పెడితే దాని యొక్క పాల దిగుబడి పెరుగుతది. అట్లనే దాని యొక్క ఆకలి కూడా పెరుగుతది.
సరే, ఇట్లా ఎన్ని రోజులు తాపాలా?
ఆ! 3 నెలల వరకు తాగిపియొచ్చు.
3 నెలలా?
అవును. రేట్ కూడా ఎక్కువుండది కాల్షియంది. మహా అయితే రూ. 150 ఉంటది ఒక లీటర్.
ఇప్పుడు దూడకు, చిన్న దూడకు
చిన్న దూడకు కూడా తాగిపియొచ్చు. చిన్న దూడ తాగిపిచ్చాలనుకుంటే 20 ml తాగిపియాల.
20?
అవును. మరీ చిన్నగుంటే 10 ml సరిపోతది.
చిన్నగంటే ఒక నెల రోజులు అవుతుంది కదా,
నెల రోజులైతే 10 ml సరిపోతది.
సరిపోతుందా?
అవును.
ఓకే.
పెద్దదానికి మాత్రం మినిమమ్ 100 ml తాగిపియాలి.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ దొరుకుతుంది కదా సార్?
ఆ! దొరుకుతది. దొరుకుతది.
దొరుకుతుందా?
అవును.
సరే.
ఓకే, మంచిదండి.
రైట్. రైట్ అండి. రైట్.
పశువులలో పోస్టుమార్టం, శవపరీక్ష ఎలా చేయాలి, ఈ శవపరీక్ష వల్ల కలిగే లాభాలు, ఏ ఏ పశువులకు చేయాలి, ఎందుకు చేయాల్సి ఉంటుంది, ఇలాంటి అన్ని అనుమానాలు అడగవచ్చు. మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. మా వాట్సాప్ నెంబర్ 08732295081. సరే, ఈ పశువులలో ఈ శవపరీక్షలు ఏ సమయంలో చేయాలి, అసలు ఎలాంటి ప్రదేశాల్లో చేయాలంటారు?
సాధారణంగా శవ పరీక్ష అనేది ఒక చిన్న లాజిక్ ఏందంటే వెలుగు సమయంలో చేయాల.
అంటే దినంలో మాత్రమేనా?
అవును. వెలుగు సమయంలో చేయాలా. ఆ వెలుగు కూడా ఎప్పుడు ఉండాలా? సన్‌లైట్ ఎక్కువగా ఉండాల. అంటే సూర్యరశ్మి ఎక్కువగా ఉన్న ప్రదేశంలో చేయాల. రెండో విషయము, లేదు సార్ మాకు ట్యూబ్ లైట్లు బాగా సౌకర్యం ఉన్నది అనుకుంటే సూర్యకాంతి సమయంలో ఎక్కువగా చేయాలి. అంటే సన్‌లైట్ టైంలో. ఎందుకంటే దాని వలన ఏమైపోద్దంటే బాగా ఎక్కువగా ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయనేటివి మంచిగా కనబడతాయి. మన చీకట్లో ఇప్పుడు సూర్యాస్తమయం సమయంలో గాని, 6 తర్వాత గాని చేసినట్టయితే మనకు సరిగ్గా ఏం కనబడదు.
అవునవును.
రెండోది ఎక్కడ చేయాలన్నారు. ఒకటి ఎక్కడైతే ఎక్కువ ఇలా ఔట్ బ్రేక్ ఇంతకుముందు మనకు అడిగినట్టుగా
చెప్పండి.
ఇంతకుముందు ఒకవేళ ఎక్కువగా పశువులు చనిపోయినాయి అనుకోండి, అట్లాంటి టైంలో వాటిని ఔట్ బ్రేక్స్ అంటారు.
OBR out break reported అంటారు. వాటి ప్లేస్లలో మనం వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయాలి. కాబట్టి అక్కడనే పోస్ట్ మార్టం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అన్ని పశువులను తీసుకొని రావడం కష్టం.
కష్టమైతే. అవును.
లేదు 1, 2 అంటే మన ల్యాబ్కు తీసుకొని వస్తే అక్కడ మనం పోస్ట్ మార్టం చేయొచ్చు. ఇది రెండో మెథడ్. కాబట్టి ఎక్కడ వేసినా కూడా చేసుకోవచ్చు అది.
చివరిగా చెప్పుండ్రి, పోస్ట్ మార్టం ఈ శవపరీక్ష పశువులలో ఏ ఏ సందర్భాల్లో చేయకూడదు?
ఎందుకు చేయొద్దు, ఏ సమయంలో చేయొద్దు చెప్తా. అయితే పశువుల్లో మనం అన్ని సందర్భాల్లో చేయొచ్చు, కానీ ఒక సందర్భంలో మాత్రం చేయొద్దండి.
ఏ సందర్భంలో?
ఎప్పుడంటే యాంథ్రాక్స్, దాన్నే మనం దొమ్మ రోగం అంటారు, దమ్మ రోగం అంటారు. అంటే ఏంటంటే దాని కాన్సెప్ట్ ఎందుకంటే మనం ఇప్పుడు పోస్ట్ మార్టం చేసినాం అనుకోండి, అక్కడ స్పోర్స్ అనేటివి అక్కడ ఎవరైతే పోస్ట్ మార్టం చేస్తారో వాళ్ళకు కూడా ఇన్హాలేషన్ అంటే శ్వాస ద్వారా అతనికి రావచ్చు. ఎందుకంటే ఇది జూనోటిక్ డిసీజ్, పశువుల నుంచి మనుషులకు సంక్రమించవచ్చు.
మనుషులకు.
రెండోది ఇంకొక ఆప్షన్ ఏంటంటే అక్కడ స్పోర్స్ అనేటివి నేలలో కలుషితమైనప్పుడు అవి 60 సంవత్సరాల వరకు నేలలో ఉండిపోతాయి. 60 నుంచి 120 సంవత్సరాల వరకు ఉంటుంది ఆ వ్యాధి. కాబట్టి చాలా ప్రమాదకరమైంది.
కాబట్టి
కాబట్టి యాంథ్రాక్స్ వ్యాధి ఉన్నప్పుడు మాత్రం వాటిని పోస్ట్ మార్టం చేయొద్దు. కాబట్టి మనం యాంథ్రాక్స్ అని ఉన్నదని కోతి ఏమైనా అనిపిస్తే దాని యొక్క మజిల్ పీస్ అనేది తీసుకొని, లేదంటే ఇయర్ టిప్ తీసుకొని మనం VBRIకి పంపించినట్టు వాళ్ళు కన్ఫర్మేషన్ చేసుకొని మనకు దాని యొక్క నిర్ధారణ చేసిన తర్వాత ఒకవేళ నెగటివ్స్ ఉన్నప్పుడు మాత్రమే మనం అక్కడ పోస్ట్ మార్టం చేయాలి. అట్లాంటి సందర్భాల్లో టెంటేటివ్ డయాగ్నోసిస్కి వెళ్ళడం మంచిది. సార్ మరి యాంథ్రాక్స్ వ్యాధి కాదా అని ఎట్లా చెప్పచ్చు బాహ్య లక్షణాలు బట్టి అంటే, సాధారణమైన రంధ్రాల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్ మల విసర్జన నుంచి రక్తం రావడం, నోటిలో నుంచి, తర్వాత ముక్కులో నుంచి రక్తం కనుక ఉన్నట్టయితే అలాంటి పశువులను పోస్ట్ మార్టం చేయకపోవడం ఉత్తమం.
ముక్కులో నుంచి. చాలా మంచిదండి డాక్టర్ సతీష్ గారు. మరి ఇవాళ కార్యక్రమానికి వచ్చి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కని సమాధానం తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా పశువులలో పోస్ట్ మార్టం శవపరీక్ష వలన కలిగే లాభాలు, వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ కె.సతీష్ గారి సమాధానాలు విన్నారు. ఇది ఇయాలటి కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.